Hi viewers, welcome to Honey Ideas. నేను మీ లావణ్య. మార్నింగే రీచ్ అయిపోయాము kodaikanalకి. మేము రీచ్ అయ్యేసరికి టెన్ అయ్యింది. ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి బాగా రిలాక్స్ అయ్యి ఈవినింగ్ లేసాము. ఇప్పుడు నేను వెనకాల చూపిస్తున్నది మేము స్టే చేసిన రూము. చాలా హ్యాపీగా కూల్గా చిల్ అయ్యి ఈవినింగ్ ఫ్రెష్ అయ్యి పిల్లల్ని కాసేపు ఆడించి చాక్లెట్ షాపింగ్ వెళ్దామని డిసైడ్ అయ్యాము. మేము స్టే చేసిన రూమ్ దగ్గర పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆడుకోవడానికి కొన్ని అరేంజ్ చేశారు. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ వుడెన్ హౌస్ నాకు చాలా బాగా నచ్చింది. కాకపోతే ఈ వుడెన్ హౌస్ స్టే చేయడానికి మాకు సరిపోదు. మేము టోటల్గా ఫైవ్ మెంబర్స్ ఉన్నాము. నాకు బాగా నచ్చి ఆ వీడియో షూట్ చేశాను. పక్కనే చూడండి ప్లే ఏరియా ఉంది. పిల్లల్ని పిలుచుకొని వచ్చిన వాడే వాళ్లకు ఏమాత్రం ఇబ్బంది ఉండదు. మేము స్టే చేసింది సోనం అపార్ట్మెంట్స్ రూము. చాలా బాగుంది, హోమ్ స్టే లాగా ఉంది, ఏమాత్రం ఇబ్బంది లేదు. కుక్ చేయడానికి వాళ్ళే అరేంజ్ చేశారు, గ్యాస్ వెజల్స్ అన్నీ. మనం తీసుకోవాల్సింది గ్రాసరీస్ మాత్రమే. సో ఇంటి వాతావరణం ఉండాలంటే ఇక్కడ హ్యాపీగా స్టే చేయొచ్చు. ఒక్కసారి మీరు ఈ ఎన్విరాన్మెంట్ని చూడండి, ఎంత హాయిగా, ఎంత అందంగా, ఎంత పీస్ఫుల్గా ఉందో. నాకైతే మార్నింగ్ లేవగానే ఈ బయట వాతావరణాన్ని చూస్తే చాలా హాయిగా అనిపిస్తుంది. మీకు కూడా అలాగే ఉందా?
ఏమో పాట పాడుతుంది.
బా ఇక్కడ స్లోప్ రోడ్స్ దిగాలి ఎక్కాలి అంటే చాలా హారిబుల్ అస్సలు.
బయటికి chocolates కొనడానికి షాపింగ్ వెళ్తున్నాం. చూపిస్తాను మీకు చాక్లెట్ షాప్.
kodaikanalలో ఇంకొక స్పెషల్ ఏంటంటే మనం ఎక్కడ చూసినా కూడా పూల మొక్కలు, పూలు చాలా ఫ్రెష్గా ఉంటాయి. మన ఊళ్ళలో అయితే మార్నింగ్ లేచినప్పుడు మాత్రం వన్ అవర్ టూ అవర్స్ ఫ్రెష్గా ఉంటాయి. కానీ ఇక్కడ ఈవినింగ్ చూసినా కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి, మార్నింగ్ క్లైమేట్ లాగే. మన ఊళ్ళో అయితే ఇలా ఉండవు కదా.
వీటిని డెఫోడిల్ ఫ్లవర్స్ అంటారు. చిన్నప్పుడు ఇంగ్లీష్లో డెఫోడిల్ ఫ్లవర్స్ అని ఒక పోయం ఉండేది, చాలా బాగుండేది. నాకు ఆ పోయం అంటే బాగా ఇష్టం. ఆ ఫ్లవర్సే ఇవి. రియల్గా చూస్తుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానో నేనైతే.
వావ్,
మనం ఇప్పుడు చాక్లెట్ షాప్కి వచ్చేసాము. చూడండి ఎన్ని రకాల డ్రింక్స్, ఎన్ని రకాల హ్యాండ్మేడ్ chocolates ఉన్నాయో. ఇప్పుడు నేను చూపించేవన్నీ హ్యాండ్మేడ్ చాక్లెట్సే. హ్యాండ్మేడ్ chocolates చాలా టేస్టీగా ఉంటాయి. ఎన్ని కావాలంటే అన్ని ప్యాక్ చేసుకొని ఫ్రెండ్స్కి, ఆఫీస్ కొలీగ్స్కి అందరికీ ఇవ్వాలని మనం డిసైడ్ అయిపోతాం. కానీ అక్కడ మాత్రమే తినగలం మనం, ఎందుకంటే అక్కడ చల్లటి వాతావరణం ఉంటుంది. మనం ఇక్కడికి క్యారీ చేసేసరికి జర్నీలోనే మెల్ట్ అయిపోయి అసలు ఏ చాక్లెట్ ఏది అనేది కూడా గుర్తుపట్టలేనంతగా మిక్స్ అయిపోతాయి. కాబట్టి లాంగ్ స్టే ఉండే chocolates మాత్రమే తీసుకోండి. హ్యాండ్మేడ్ మెల్ట్ అయ్యేవి తీసుకోకండి దయచేసి.
అయినా కూడా మెల్ట్ అవుతుంది. వేరేవి ఉన్నాయి కదా, ఇన్ని ఉన్నాయి చూడు, ఏవి కావాలన్నా అవి తీసుకో. ఏ
ఇవన్నీ డ్రై ఫ్రూట్స్. ఫ్రూట్స్ అంతా హనీలో బాగా ఊరబెట్టి సేల్ చేస్తున్నారనమాట. తినటానికి చాలా టేస్టీగా ఉంటాయి, ఎందుకంటే ప్యూర్ హనీలో నానబెడతారు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా ఇప్పుడు చూపించే వచ్చేసి ఫ్రూట్ నుంచి వచ్చిన జ్యూస్తో చేసిన chocolates ఇవి. అన్నీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో మిక్స్ చేసిన కలర్స్, ఏమి కెమికల్స్ అలాంటివి ఏమీ ఉండవు. ఎన్ని కావాలంటే అన్ని కొనవచ్చు.
నేను ఈ త్రీ వెరైటీస్ కొన్నాను. ఇది వచ్చేసి టూ ఫార్టీ రూపీస్. బార్గెన్ చేయాలి మనము, టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్. టూర్కి వచ్చినప్పుడు మనకు కొంచెం డబ్బులు మిగిలితే బాగుంటుంది కదా, అందుకే నేను బార్గెన్ చేసిన. అన్ని chocolates బార్గెన్ చేసిన, మీరు కూడా చేయండి. ఓకే, చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. అయితే పది రూపాయలు ఇరవై రూపాయలు బార్గెన్ చేయాలి. టేస్ట్ అయితే అద్దరిపోయింది అనుకోండి. మన ఊరికి వస్తే చాలా ఎక్కువ, నమ్మండి. Kodaikanal రోడ్స్ అన్నీ స్లోప్సే. మేము స్టే చేస్తున్న హోటల్కి ఇప్పుడు స్లోప్ ఉంది. స్లోప్స్ చాలా వరకు స్లోగా నడవండి, ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కారంటే గుండె పట్టేస్తుంది. ఓకే, ఎక్కాలంటే చాలా బాధగా ఉంది. మన ఊళ్ళలో రోడ్లు ఎలా ఉండవు కదా, అలవాటు లేని పని అదే అనమాట. చూడండి స్లోప్ ఎలా ఉందో.
ఇది స్లోప్, స్లోప్ రోడ్. డింగ్ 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 డింగ్.
బ్యాక్ సైడ్ చూపి అట్లే.
See back slope. ఇంత ఎక్కేసాము ఇప్పుడు. Okay, hi. Day one Kodaikanal మేము మార్నింగ్ రీచ్ అయ్యేసరికి టెన్ అయ్యింది. నైట్ ట్రైన్లో నిద్ర లేదు. దిండిగల్లో వన్ థర్టీకి రీచ్ అయ్యాము. అక్కడ నుంచి ఆటోలో వచ్చి మళ్ళీ టూ బస్సెస్ చేంజ్ అయ్యి వచ్చేసరికి చాలా అలసిపోయాము, నిద్ర లేదు. మాతో పాటు ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి నిద్ర లేదు, వాళ్ళని విసిగించడం బాగుండదని చెప్పేసి డే వన్ వచ్చేసి కంప్లీట్గా రెస్ట్ తీసుకున్నాము. ఈవినింగ్ ఇక్కడ ఇందాక చూపించాను కదా మీకు ప్లే గ్రౌండ్, కొంచెం ఫొటోస్ తీసుకోవడానికి నీట్గా ఉంది. కొన్ని బ్యూటిఫుల్ ప్లేసెస్, లొకేషన్స్. Kodaikanal అంటే మనకు అందరికీ చూసి చూసి అలవాటైపోయింది కదా, అలా తీసుకున్నాము. ఇందాక చాక్లెట్ షాపింగ్కి వెళ్ళాము, కొన్ని ఫ్లవర్స్ ఫోటోషూట్ తీసుకున్నాను. సో డే వన్ ఇలా కంప్లీట్ అయిపోయింది. యాక్చువల్గా Kodaikanalకి రావాలంటే కొన్ని ఇన్స్టా వీడియోస్, యూట్యూబ్ వీడియోస్ చూసి మనము ఐడియాతో రావాలి. వితౌట్ ఐడియా వస్తే మనం ఖర్చు ఎలా పెట్టాలనేది ఐడియా ఉండదన్నమాట. అది కాబట్టి నేను నేను కూడా ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో లాగానే యూట్యూబ్ వీడియో చూసి ఒక ప్లాన్ వేసుకొని త్రీ మంత్స్ ముందు ట్రైన్ బుక్ చేసుకొని హోటల్ బుక్ చేసుకొని వచ్చానన్నమాట. ఎందుకంటే మనము ఇన్ని ప్లే ఈ ప్లేసెస్కి మళ్ళీ మళ్ళీ రాము. వచ్చినప్పుడే చాలా చక్కగా ప్లాన్ వేసుకొని ఫైనాన్షియల్గా, టైమింగ్ టైమింగ్ విషయంలో, స్టే విషయంలో అన్నిట్లలో చాలా జాగ్రత్తలు తీసుకొని ఒకటికి పదిసార్లు ఆలోచించి వచ్చి స్టే చేయాలి. ఓకే, వీడియో బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ బాక్స్లో మెన్షన్ చేయండి. Okay, stay tune for more videos. Okay, చూస్తూనే ఉండండి Honey Ideas. Stay tune, take care, bye bye. Hi viewers, welcome to